పొదుపు సంఘాల గ్రూపులకు ఫైనాన్స్ సంస్థల అప్పులపై అవగాహన సదస్సు. aidwa విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అల్లూరి విజ్ఞాన కేంద్రంలో aidwa విశాఖ జిల్లా అధ్యక్షులు బి పద్మ అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సుకి ముఖ్య వక్తగా SBI bank lead manager Srinivas, UCD APD zone 4 Padmavathi, గ్రామీణ బ్యాంకు మేనేజర్ అనిల్ కుమార్, సామాజిక కార్యకర్త కె రమాప్రభలు పాల్గొన్నారు. రమాప్రభ మాట్లాడుతూ మన రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు డ్వాక్రా ఏర్పాటు చేసి సుమారు 30 సంవత్సరాలు దాటినప్పటికీ డ్వాక్రా మహిళల్లో ఆర్థికాభివృద్ధిలో పెద్ద మార్పు రాలేదు. రాష్ట్రంలో సుమారు కోటి మంది పైగా డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు సభ్యులుగా ఉన్నారు. అవగాహన చాలా తక్కువ మందిలో మాత్రమే ఉంది. డ్వాక్రా ఏర్పాటు మహిళల్లో ఆర్థిక, సామాజిక, రాజకీయ అవగాహన చైతన్యం రావాలని చేసిన ప్రాజెక్టు లక్ష్యం నేటికీ నెరవేరలేదు. అందుకే ఇప్పటికైనా మనలో అవగాహన పెంచుకోవలసిన అవసరం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో అవినీతికి సంబంధించిన ఘటనలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. డ్వాక్రాలో అవినీతి చొరబడటం బాధాకరం. దీనిని అరికట్టాలంటే డ్వాక్రా మహిళలు అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే సందర్భంగా ఉండకూడదు. అవినీతి జరగకుండా ఆపగలిగే శక్తిని పెంచుకోవాలి. స్త్రీనిధి లోన్లు నిర్వహణలో అనేక లోపాలు జరగడం వలన డ్వాక్రా మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. ఆ స్థానంలో మైక్రో ఫైనాన్స్ సంస్థలు, ఇతర ఫైనాన్స్ సంస్థలను ఆశ్రయిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు ఎంతవరకు అమలవుతున్నాయి అనే విషయంపై అవగాహన లేకపోవడం వలన చాలా నష్టపోతున్నారు. ఉదాహరణకి జీరో వడ్డీ పూర్తిగా వచ్చిందా లేదా అనే ఆలోచన లేకపోవడం, బ్యాంకుల నుండి లింకేజీ లోనులు తీసుకునే సందర్భంలో అనేక ఛార్జీల పేరుతో వేస్తున్న అధిక మొత్తం మరియు బ్యాంకు వడ్డీతో పాటు ఓవర్లోడ్గా ఉంది. అభయహస్తంలో అర్హులైన వారికి పెన్షన్ రాకపోతే అడగాలనే ఆలోచన లేకపోవడం, గ్రూపుల్లో పొదుపు చేసుకుంటున్న మన సొమ్ముతో సభ్యుల అవసరాల నిమిత్తం అంతర్గత అప్పులు నడుపుకోవచ్చు అనే ప్రాథమిక సూత్రాన్ని తెలిసిన డ్వాక్రా మహిళలు చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. దీనివలన సభ్యుల కుటుంబ అవసరాల నిమిత్తం బయట అధిక వడ్డీలకు అప్పులు చేసి మోయలేని భారాన్ని మోస్తున్నారు. గతంలో ప్రాథమిక సూత్రాలపై డిపార్ట్మెంట్ ద్వారా కొంత అవగాహన కల్పించేవారు. కానీ ఇటీవల ఆ ప్రయత్నం చేయడం లేదు. అలాగే డ్వాక్రా మహిళలు ఆర్థికంగా సాధికారత సాధించాలంటే ప్రభుత్వం ఉపాధి ట్రైనింగ్ ఇచ్చి మార్కెట్ సౌకర్యం కల్పించాలి. వాటి నిమిత్తం సబ్సిడీ లోన్లు ఇవ్వాలి. వీటితో పాటు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీటిని పరిష్కరించుకోవడం కోసం డ్వాక్రా గ్రూపులను మరింత అభివృద్ధి చేసుకోవడం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేయాలని వక్తలు తెలియజేశారు.
డిమాండ్స్: 1. పొదుపు సొమ్ము నుండి అంతర్గత అప్పులు నడుపుకునేందుకు బ్యాంకుల నుండి అభ్యంతరాలు చెప్పరాదు. డ్వాక్రా మహిళలను అన్ని బ్యాంకులు వారు గౌరవించాలి. 2. జీరో వడ్డీ ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులకు పూర్తిగా వేయాలి. 3. అభయ హస్తం పెన్షన్ అర్హులైన వారందరికీ ఇవ్వాలి. ఇప్పటివరకు కట్టిన వారందరికీ ఆ డబ్బులు ఎక్కడున్నాయి అనేది ప్రభుత్వం వివరించాలి. 4. అవినీతి అరికట్టే చర్యలు చేపట్టాలి. 5. స్త్రీ నిధి లోపాలు లేకుండా నడపాలి. పెద్ద మొత్తంలో ప్రభుత్వం లోన్లు ఇవ్వాలి. దాని ద్వారా సభ్యుల కుటుంబ అవసరాలు నిమిత్తంలోనూ ఇవ్వాలి. 6. డ్వాక్రా యానిమేటర్లు ఆర్పీలకు పూర్తి వేతనం ప్రభుత్వమే చెల్లించాలి. 7. ఉపాధి శిక్షణ ఇచ్చి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలి. 8. సబ్సిడీ లోన్లు మంజూరు చేయాలి. 9. మైక్రో ఫైనాన్స్ సంస్థలపై ప్రభుత్వం నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఈ కార్యక్రమంలో ఆ Varalakshmi, K Mani, K Kumari, B Bharathi, D Kondamma, Botta Eswaramma, R Vimala, B Mamata, Kalyani, G Lakshmi, K Santosham తదితరులు పాల్గొన్నారు.
Don't forget to like, subscribe and share the videos.